నమస్తే, welcome to IBTV. Kanipakam Varasiddhi Vinayaka Swamy దేవస్థానం కొత్త పాలక మండలిలో సభ్యురాలుగా ఎంపికైన అనకాపల్లి జిల్లాకు చెందిన చల్ల కృష్ణవేణి ఐరాల మండలంలో ఈవో ఆధ్వర్యంలో ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడిన ఆమె రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్, ఎమ్మెల్యే బండారు సత్యనారాయణకు ధన్యవాదాలు తెలిపారు. తనపై ఉంచిన విశ్వాసానికి ఎప్పటికీ రుణపడి ఉంటానని స్పష్టం చేశారు. కాణిపాక దేవస్థానం అభివృద్ధి కోసం సభ్యురాలుగా బాధ్యతలు నిర్వర్తించే సమయంలో తాను చేయగల సహాయాన్ని పూర్తిగా అందిస్తానని తెలిపారు. భక్తులకు మెరుగైన సౌకర్యాలు, ఆలయ సేవల విస్తరణలో పాలక మండలి చేయబోయే పనుల్లో చురుగ్గా పాల్గొంటానని పేర్కొన్నారు.
నమస్కారం. నా పేరు చల్లా కృష్ణవేణి. నేను అనకాపల్లి జిల్లా దేవరాపల్లి మండలం రైవాడ గ్రామం నుంచి వచ్చాను. నాకు చంద్రబాబు నాయుడు గారు మా సేవలు గుర్తించి మాకు ఈ కాణిపాక వినాయకుడి గుడి బోర్డు మెంబర్ ఇచ్చారు. ఈ న్యాయం చేకూర్చి ఈ వినాయకుడి గుడికి సేవలు అందిస్తాము. మా సామశక్తులా సహకరిస్తాము. మాకు ఈ పదవిని ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, ఎమ్మెల్యే బండారు సత్యనారాయణ గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.